ఏమైంది? ఇదిగో నర్సమ్మా, మా అబ్బాయికి ఎలా ఉంది?
బాబాయ్.
ఒరే, మీరన్నా కాస్త ధైర్యం చెప్పండి రా.
ఏంటి అంకుల్?
వాడికి రేపు మాపు పెళ్ళి అనుకున్నాం, 50,000 కట్నం కూడా ఎక్కువ అడిగాను. ఇంతకీ వాడు పనికొస్తాడంటారా?
మాకు మాత్రం ఏం తెలుస్తుంది, హాస్పిటల్ వాళ్ళని అడగండి.
అవును, మీకు మాత్రం ఏం తెలుస్తుంది? ఇదిగో నర్సమ్మా, మా వాడికి ఎలా ఉంది?
చాలా రక్తం పోయింది.
రథ రక్తం పోతే పోయిందిలేమ్మా, బ్లడ్ మోషన్స్ అయ్యా అనుకుంటాను. ఇంతకీ మా వాడు పనికొస్తాడంటావా? అదేనమ్మా, ఆ విషయానికి పనికొస్తాడంటావా?
ఆ విషయం నన్ను అడిగేది?
ఏదో ఎక్స్పీరియన్స్ ఉన్నదాని కదా తెలుస్తుందని. ఏంటిది, చిన్న విషయం అడిగితేనే ఎంత కోప్పడింది?
కోప్పడదా? లేడీస్ ఇలాంటి విషయాలు అడగచ్చా? పదండ్రా.
కోప్పడలేదు, సిగ్గుపడింది. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
మా వాడు పనికి వస్తాడంటారా?
ఎవడు మీ వాడు?
అదేనండి ఆ జిప్పు.
ఓకే ఓకే, అర్థమైంది.
డాక్టర్ గారు, నాకున్నది ఒక్కగానొక్క కొడుకు, వాడుకున్నది ఒకే ఒక్క.
Don't worry don't worry, దాన్ని కచక్ తీసేశాను.
తీసేశారా? దాన్ని తీసేశారా?
No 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 no, zip తీసేశాను.
అమ్మయ్యా, అయితే పనికొస్తుందంటారా?
జిప్పా?
వెదో జిప్పు పోతే పోయిందిలండి, 1,90,000 జిప్పులు కొంటాను. వాడు అసలే పెళ్లి కావాల్సిన వాడు, సంసారానికి పనికొస్తే చాలు.
<laughs> నో ప్రాబ్లం నో ప్రాబ్లం, మీ వాడిని వెళ్ళి ధైర్యంగా మూడు ముళ్ళు వేయమనండి, మిగతా వ్యవహారం నేను వచ్చి చూసుకుంటా.
అమ్మయ్యా, ఇప్పటికి ధైర్యం వచ్చింది.
ఆపరా బాబు, నీకేం ప్రాబ్లం లేదు, ఈ రోజే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
బయట విషయం ఎవరికి తెలియదు కదా.
తెలిసేదేంటి నా బొందా, బయట మీ అయ్యే నిలబడి వచ్చే పోయే వాళ్ళందరినీ మావాడు పనికి వస్తాడా మావాడు పనికి వస్తాడా అని ఈ మ్యాటర్ ని కౌన్ బనేగా కరోడ్పతి అంత పాపులర్ చేస్తున్నాడు.
కార్గిల్ యుద్ధానికి కూడా ఇంత పబ్లిసిటీ రాలేదురా.
మా ఈ సంగతి పక్కన పెట్టండి రా, అంజలికి మాత్రం నా ఇంటి అడ్రస్ చెప్పకండి రా, మీకు పుణ్యం ఉంటుంది.
చెప్తే ఏంటి నష్టం?
చెప్తా. ఇంటికి వచ్చి పరామర్శించింది అనుకో, తల ఎక్కడ పెట్టుకోవాలి. అరే చెప్పదని మాట ఏమంటారా బాబు, మీ మీద నమ్మకాలు లేవు.
సరే, ఎవరికి చెప్పాలి?
మొత్తానికి పెద్ద ప్రమాదం నుంచే బయటపడ్డా.
మరే ఎన్నో జన్మల తపస్సు ఎత్తే కాని మగ జన్మ రాదు. మగాడి కడదాకా తోడొచ్చేది అదొక్కటే.
ఏంటిది?
అదే మగాడిననే నమ్మకం.
నరసింహం గారు, మీరంతా వచ్చి మా వాడి గురించి ఇలా జాలి పడుతుంటే నాకు కొండంత ధైర్యంగా ఉందండి.
నాన్న, వీళ్ళేనా ఇంకెవరైనా ఉన్నారా రావాల్సిన వాళ్ళు?
మన వాళ్ళందరికీ చెప్పేశాను రా, చాలా మంది వస్తారు.
Very good. ఈ టీవీలో జెమినీ టీవీలో ఎవలా పోయావా ఫ్లాష్ ఫ్లాష్ అని.
బాబుకి ఎలా ఉంది?
వాడికేం పర్లేదు అమ్మాయి, డాక్టర్ గారు చెప్పారు ధైర్యంగా మూడు ముళ్ళు వేయించేయండి, మిగతా వ్యవహారం నేను వచ్చి చూసుకుంటాను అన్నాడు.
ఎవరు? ఆ సుల్తాన్ బజార్ నర్సింగ్ డాక్టరేనా? ఆడి మాటలు నమ్మద్దు.
అయితే డౌటేనంటావా?
హలో బాలు, ఎలా ఉన్నా?
నువ్వు వచ్చేసావా? నాకే బానే ఉన్నాను. పాపం తన్నెందుకురా ఇబ్బంది పెట్టారు?
ఇంటి అడ్రస్ చెప్పొద్దన్నావు కదరా, అందుకే చెప్పలా. చూపించాం తప్ప.
Thanks రా. తప్పు మీది కదరా. నా వీక్ పాయింట్ మీకు చెప్పానే, నాది తప్పు.
బాధపడకు బాలు, ఇందులో ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది?
అవును.
కాకపోతే నాదో చిన్న సలహా.
ఏంటది?
జిప్ నీకు అచ్చరాలేదు కానీ బటన్స్ కుట్టించుకో. వస్తాను.
వస్తావరా?
ఎలాంట్రా?
మొత్తానికి పెద్ద ప్రమాదం నుంచే బయటపడ్డావు.
మరే ఎన్నో జన్మల తపస్సు ఎత్తే కాని మగ జన్మ రాదు. మగాడి కడదాకా తోడొచ్చేది అదొక్కటే.
ఏంటది?
అదే మగాడిననే నమ్మకం.
నరసింహం గారు, మీరంతా వచ్చి మా వాడి గురించి ఇలా జాలి పడుతుంటే నాకు కొండంత ధైర్యంగా ఉందండి.
నాన్న, వీళ్ళేనా ఇంకెవరైనా ఉన్నారా రావాల్సిన వాళ్ళు?
మా నాన్న అందరికీ చెప్పేశాను రా, చాలా మంది వస్తారు.
Very good. ఈ టీవీలో జెమినీ టీవీలో ఇలా పోయావా ఫ్లాష్ ఫ్లాష్ అని.
బాబు గారు, బాబుకి ఎలా ఉంది?
వాడికేం పర్లేదు అమ్మాయి, డాక్టర్ గారు చెప్పారు ధైర్యంగా మూడు ముళ్ళు వేయించేయండి, మిగతా వ్యవహారం నేను వచ్చి చూసుకుంటాను అన్నాడు.
ఎవరు? ఆ సుల్తాన్ బజార్ నర్సింగ్ డాక్టరేనా? ఆడి మాటలు నమ్మద్దు.
అయితే డౌటేనంటావా?
హలో బాలు, ఎలా ఉన్నా?
నువ్వు వచ్చేసావా? నాకే బానే ఉన్నాను. పాపం తన్నెందుకురా ఇబ్బంది పెట్టారు?
ఇంటి అడ్రస్ చెప్పొద్దన్నావు కదరా, అందుకే చెప్పలా. చూపించాం తప్ప.
Thanks రా. తప్పు మీది కదరా. నా వీక్ పాయింట్ మీకు చెప్పానే, నాది తప్పు.
బాధపడకు బాలు, ఇందులో ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది?
అవును.
కాకపోతే నాదో చిన్న సలహా.
ఏంటది?
జిప్ నీకు అచ్చరాలేదు కానీ బటన్స్ కుట్టించుకో. వస్తాను.
వస్తావరా?
ఎలాంట్రా?
బాబు అయినా ఆడకూతురేగా.
పెళ్లి కూతురా? తొందరపడతారేంటి బాబు?
Bye bye bye.
అయ్యో అయిపోయావురా. డైరెక్ట్ గా టేప్ లో మన ఫ్యూచర్ ప్రింట్ అయిపోయింది. ఆ క్యాసెట్ సీఏ చూశాడంటే మన బతుకు ఒంగోలు బస్ స్టాండ్ రాని. అబ్బా,
ఇన్నాళ్ళు ఎన్ని ఏదో వేషాలు వేసినా ఇండియన్ పీనల్ కోడ్ కి దొరకకుండా వేశాం.
మే పర్వాలేదురా, అక్కడ ఉన్న ఆంటీలు ఆడపిల్లల కాళ్ళు చేతులతో సరిపెట్టుకున్నాం. మీరే ఏకంగా పెళ్లి కూతురు బట్టలు మార్చుకుంటూనే చూస్తారు. అయిపోయారు రే, అయిపోయారు. బాడీలో మెయిన్ పార్ట్ కట్టు.
అయ్యి బాబాయ్, అప్పటికి ఇలా ఫుడ్ గారితో చెప్తున్నా ఉన్నాను, ఒరే పెళ్లి కూతురు రా అని. అబ్బా, అయినా ఆడ కూతురే కానీ.
అహో, ఎవరి యాంటీ ఎలిఫెంట్ వాకింగ్ తో మా మది ఎదలను తుత్తినీలు చేయుచున్నయదే.
Idiots. Rascals. ఏరా, మీకు మాత్రం వయసు రాదు? మీరు నాలా లావరు? మీరు నాలా కళ్ళజోడు పెట్టుకోరు? Useless fellows, dirty fellows, very very bad boys.
Chanchal గూడ చిన్నదిరా, ఎర్ర ఎర్రని బుగ్గలురా, నున్న నున్నని జప్పలురా, ఠమక ఠమాటం. ఒక్కసారి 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 పక్కకొస్తే చల్ చల్ రొమాన్స్ అన్నదిరా.
Nasty fellows.
మా తల్లిలే.
ఆ డ్రాయర్ తి.
ఏ అందులో ఏమైనా రివాల్వర్ ఉందా?
ఓపెనర్ ఉంది.
Open.
Enjoy enjoy boys, enjoy.
Thank you. Open చేయరా.
ఇక లేట్ ఎందుకు, పార్టీ స్టార్ట్ చేయండి. నేను వెళ్ళి డ్రెస్ మార్చుకొస్తాను.
ఒరే బాబాయ్, ఇది ఏంట్రా నాకు అర్థం కావట్లేదు.
అదే నాకు ఆశ్చర్యంగా ఉందిరా. అంకులేమో ఓపెనర్ తీసుకోమంటున్నాడు, ఆంటీ ఏమో ఆమ్లెట్ ఇస్తానంటుంది.
కొంప తీసి ఇంట్లో అందరు తాగుబోతులేటి.
మీ బోడీ డౌట్స్ ఆపండి, మందు కొట్టండి.
అయ్య బాబోయ్, మనం అంటే వీళ్ళకి ఎంత ఇన్ఫెక్షన్ రా.
ఇన్ఫెక్షన్ కాదురా, ఎఫెక్షన్.
ఎఫెక్షన్ అది తాగాం కదా, నాలుక మడత పడిపోయింది.
తీసుకోండి బాబు, ఇంకోటి తెస్తాను.
అబ్బా అబ్బా, వీళ్ళ అభిమానం చూస్తుంటే నాకు చచ్చిపోవాలనిపిస్తుందిరా.
ఇక లేట్ ఎందుకు, పోచావు.
ఆ చచ్చిపోయే ముందు సరే బాత్రూమ్కి వెళ్ళి బ్లాడర్ క్లీన్ చేసుకుని తెచ్చిపోతాను. మీరేమనుకోవద్దు.
ఓకే.
Steady steady.
జాగ్రత్తగా చదవరా బాబాయ్.
Okay okay.
జిప్పు పెట్టుకోవయ్యా.
ఏమైందమ్మా? ఏమైంది? తప్పండి తప్పండి తప్పుకో. అంబులెన్స్!